రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో నామినేషన్ పర్వం పూర్తయింది. నామినేషన్ వేయడానికి శుక్రవారం చివరి రోజు కావడంతో వివిధ డివిజన్ల నుండి వారికి కేటాయించిన నామినేషన్ కేంద్రాల్లో అభ్యర్థులు క్యూ కట్టారు. రామగుండం కార్పొరేషన్ యాభై ఏడవ డివిజన్ నుండి బూరుగు వంశీకృష్ణ శుక్రవారం ఆ డివిజన్ ప్రజలతో కలిసి డివిజన్లో భారీ ర్యాలీ ద్వారా అందరికీ అభివందనం చేస్తూ నామినేషన్కు బయలుదేరారు. అనంతరం నామినేషన్ సెంటర్లో తన నామినేషన్ను ఎన్నికల అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా బూరుగు వంశీకృష్ణ మాట్లాడుతూ తాను తన డివిజన్ ప్రజలకు ఎలాంటి అవసరం ఉన్నా ముందుండి తీర్చుతూ రావడం జరిగిందని, ఇప్పుడు తనకు యాభై ఏడవ డివిజన్ నుండి కార్పొరేటర్గా చేసే అవకాశం వచ్చిందని, అందరూ తనను ఆశీర్వదించి తమ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు యాభై ఏడో డివిజన్ కార్పొరేట్ అభ్యర్థిగా బూరుగు వంశీకృష్ణ అనే నేను ఈరోజు నామినేషన్ వేయడానికి వెళ్తున్నాను. ఈ నా యాభై ఏడవ డివిజన్ ప్రజల సమస్యలు ప్రతి ఒక్కటి తెలిసిన వాడిగా నా యాభై ఏడో డివిజన్ సమస్యలను తీర్చడానికై మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి నా పార్టీ తరఫున నేను ఈరోజు నా డివిజన్ నా డివిజన్ ప్రజల ఆశీర్వాదంతో ఈరోజు నేను నామినేషన్ వేస్తున్నాను. నా డివిజన్ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుచున్నాను. నా డివిజన్లో యాభై ఏడవ డివిజన్లో అనేక సంవత్సరాలుగా అనేక సమస్యలు మా ప్రజలు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. వారి ప్ర ప్రతి సమస్యను తీర్చడానికి నేను ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. నన్ను అందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుచున్నాను.